ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి త్రీడీ మినియేచర్ విగ్రహ బహుకరణ. త్రీడీ ప్రింటింగ్ సంస్థ మెమరీస్ ఫ్యాక్టరీ వ్యవస్థాపకులు నాగేంద్ర, సూర్యకిరణ్, సాయి మన నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి ప్రత్యేకంగా రూపొందించిన త్రీడీ మినియేచర్ విగ్రహాన్ని బహుకరించారు. ఈ ప్రత్యేక సందర్భంలో బడేటి చంటి గారు మాట్లాడుతూ, ఈ సృజనాత్మక కానుక నాకు ఎంతో ప్రత్యేకం. నూతన సాంకేతికతను ఉపయోగించి ఇలాంటి అందమైన విగ్రహాన్ని రూపొందించడం అభినందనీయం. మెమరీస్ ఫ్యాక్టరీ సంస్థకు నా అభినందనలు అని పేర్కొన్నారు. మెమరీస్ ఫ్యాక్టరీ సంస్థ త్రీడీ ప్రింటింగ్ ద్వారా వివిధ వ్యక్తిగతీకరించిన గిఫ్ట్ ఐటమ్స్ను తయారు చేస్తూ వినూత్నమైన కానుకల ద్వారా ప్రత్యేక గుర్తింపును పొందుతోంది.